సార్, నా పేరు దేశా చంద్రన్న, ముందడుగు సంస్థ జిల్లా అధ్యక్షుడిని సార్. ఇక్కడ ఉండే వాళ్ళంతా మా ముందడుగు సంస్థకు సంబంధించి సభ్యులు సార్, సభ్యులు. సబ్ కలెక్టర్ గారి కార్యాలయంలో పనిచేస్తున్న, AOగా పనిచేస్తున్న శ్రీమతి వసుంధర మేడం గారి మీద ఈరోజు మా ఫిర్యాదు సార్. ఆమె వచ్చి సుమారుగా 3-4 నెలలు అవుతుంది. 3-4 నెలల నుంచి ఆఫీస్కి సరిగా రావటం లేదు, ఆఫీస్కి రావటం లేదు. మేము అనేక సార్లు వచ్చి ఆ మేడంను కలిసి ఏదైనా సబ్ కలెక్టర్ గారు లేకుంటే కన్నా, ఆర్డీఓ గారు లేకుంటే కన్నా ఏదైనా మెమోరాండం ఇస్తామంటే ఆ మేడం అందుబాటులో ఉండదు. ఇప్పటికీ అనేక సార్లు అందరికీ అనుభవాలు జరిగినాయి. ఆ అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఈరోజు GPRSలో మేము ఆ మేడం గారి మీద ఫిర్యాదు చేశాం. ఫిర్యాదులో 4 అంశములు చెప్పినాం. 4 అంశములు. మొదటి అంశం, ఆ మేడం జాయిన్ అయిన తేదీ నుండి, ఆ మేడం జాయిన్ అయిన తేదీ నుండి ఈ రోజు వరకు ఫేస్ యాప్ అటెండెన్స్ రిజిస్టర్ ఉంటుంది, దాన్ని చెక్ చేయాలి. అదేవిధంగా మేడము ఆల్రెడీ ఈ 3 నెలలు రాని రోజులు కూడా సంతకాలు పెట్టేసి జీతం తీసుకుని ఉంటుంది. ఆ జీతాన్ని కట్ చేయాలి, ఆ జీతాన్ని కట్ చేయాలా. ఫేస్ యాప్ రూపకంగా ఆమె మీద గట్టి చర్యలు తీసుకోవాలని నేను ఈరోజు గౌరవ ఆర్డీఓ గారికి ఒక విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2001లో GOMS number 20, ఆ ప్రకారంగా ఉద్యోగులు, ప్రభుత్వ అధికారులు అందరూ ఎక్కడైతే పనిచేస్తుంటారో అక్కడే నివాసం ఏర్పరచుకోవాలి. ఈ AO madam గారు ఎప్పుడూ కర్నూలు నుంచి ఆదోనికి వస్తుంది. సోమవారం నాడు మాత్రం GPRS ఉంటుంది, వస్తుంది. ఈ శనివారం లోపల ఎప్పుడో ఒక రోజు వస్తుంది, వస్తే కూడా 1 గంట పూట వస్తుంది. సో ఈ అధికారులకు, ఉన్నత అధికారులకు, జిల్లా కలెక్టర్ గారికి నేను చేయు విజ్ఞప్తి ఏమంటే, ఫేస్ యాప్ అటెండెన్స్ రిజిస్టర్ ఉంది. ఆ ఫేస్ యాప్ అటెండెన్స్ రిజిస్టర్ని ఆధారంగా చేసుకుని ఆమె మీద గట్టి చర్యలు తీసుకోవాలి. ఎప్పుడైతే ఆమె అటెండ్ కాలేదో రెగ్యులర్ అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం పెట్టి జీతాలు తీసుకొని ఉంటుంది. రాని రోజులకు జీతాలు తీసుకొని ఉంటుంది మేడం. ఆ జీతాలు కట్ చేయాలా. ఆ విధంగా కూడా క్రమశిక్షణ చర్యలు కూడా ఆమె మేడం మీద తీసుకోవాలని చెప్పి మా సంస్థ సభ్యులు అందరూ మీడియా రూపకంగా జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా ఆర్డీఓ గారికి మేము నిర్ణయించుకుంటున్నాం. అదేవిధంగా నియోజకవర్గం ప్రజలకు, ముఖ్యంగా యువతకు మీ ద్వారా నేను తెలియజేయడం ఏంటంటే, సమాచార హక్కు చట్టం వచ్చి 21 సంవత్సరాలు పూర్తయింది. ప్రతి కార్యాలయంకు ఎవరైతే సర్వీస్ చేయాలి, ఎవరైతే అధికారులు సక్రమంగా రాకుండా పోతారో అక్కడికి వెళ్ళి తనిఖీ చేసే అధికారం ప్రతి పౌరుడికి ఉంటుంది, ప్రతి పౌరుడికి ఉంటుంది. పౌరులు ముందు వచ్చి ప్రశ్నిస్తేనే ఏదైనా కానీ మనకు సమస్యలు తీరుతాయి. ప్రశ్నించకపోతే సమస్యలు పేరుకుపోతాయి. ఇలాంటి అధికారులు ప్రతి కార్యాలయంలో ఇద్దరిద్దరు, ముగ్గురు ముగ్గురు ఉంటారు. ఆ విధంగా ఉండకుండా ఉండడానికి యువత ముందుకు రావాలి, ప్రశ్నించడం నేర్చుకోవాలి. దయచేసి మా సంస్థ సభ్యుల్లో చేరండి. ప్రతి కార్యాలయాన్ని తనిఖీ చేస్తాము. మనం ప్రతి కార్యాలయం తనిఖీ చేసి ఎవరైతే ఇలాంటి అధికారులు ఉన్నారో అధికారుల మీద మనం ఫిర్యాదు చేస్తాం. ఫిర్యాదు చేసి సమస్యలను పరిష్కరించడానికి మీ వంతు దిశగా ముందుకు రావాలని చెప్పి నేను కోరుతున్నాను సార్.